ఇది విశ్వకర్మ నిల్చుంటే ఇదేముందో గర్భాలయము, ఇది విశ్వకర్మ దేహమే గర్భాలయం. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ కంఠం వస్తుంది కదా, ఇక్కడ ఒక కంఠం ఉంటుంది, ఇది ప్రస్తరం ఉంటుంది, ప్రస్తరం ఉంటుంది, ఇక్కడ కంఠం వస్తుంది. ఇలా త్రయాంగము అంటే ఏక ఏ అష్టాంగము, త్రయాంగము ఇలా ఉంటాయి అన్నమాట అంగాలు. ఇది కంఠం తిరగా ఒక కంఠం ఉంటుంది, ఈ ముఖం తిరగా శిఖరం ఉంటుంది, ఇది స్తూపి అనమాట. ఈ విధంగా విశ్వకర్మ భాగం. ఈ ప్రస్తరం అనేది భుజం అనమాట. ఈ గర్భాలయం అనేది విశ్వకర్మ యొక్క గర్భం, విశ్వకర్మ యొక్క గర్భము. ఇది మేడ్రమూల పీఠస్థానం, మేడ్రమూల. ఇది పాదాలు, ఇక్కడ పాదం ఉంటుంది, పాదశిలాన్ని ఇక్కడ వేస్తాం, ఇక్కడ వేయాలి, పాదశిలాన్ని వేస్తాం. ఇది ఎందుకంటే అంటే ఇక్కడ ఇంత అవసరం లేదు. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇది ఒక ఐదు అడుగులు అనుకోండి, ఇంకా పొడుగు ఉంది అనుకోండి, ఇది ఇంత ఉంది. మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుంచి మనం కట్టుకుంటాం. ఇక్కడ ఒక ఫైవ్ ఫీట్కి నుంచి మనం లెక్క వేసుకోవాలి. లెక్క వేసుకుంటే ఇక్కడ పాదశిల పెట్టామనుకోండి, అంటే మన దేవాలయంకి ఎంత ఉంది, ఇక్కడ పాదాలు పెట్టుకున్నాం విశ్వకర్మ పాదాలు. దీని తర్వాత నంద్యావర్తన శిల అని ఉంటుంది, నంద్యావర్తన శిలను పెట్టాలి. దానిపైన ఒక నిధి కుంభం ఉంటుంది, నిధి కుంభం. దానిపైన ఒక శిలాకూర్మము, శిలా పద్మము, దాని తర్వాత రజిత కూర్మము, రజిత పద్మము, స్వర్ణ కూర్మము, స్వర్ణ పద్మము. ఇన్ని అంగాల్లో ఇక్కడ నిధి కుంభంలో ఏం పెడతాము? రత్న నవరత్నాలు, పంచధాతువులు, బంగారము, వెండి ఇవన్నీ వేస్తుంటారు. కాయిన్లే అప్పుడు రాజుల కాలంలో కేజీల కొద్ది బంగారం వేసేవారు, అలా వేసేవారు.
నవరత్నాలు పంచలోహాలు ముందు వేసి చేశారు, ముందు కూడా వేశారు.
ఈ గర్భాలయం కింద నేను చెప్తాను, అది కాదు నేను చెప్పింది, వేయలేదు మీరు.
ఆ, కింద వేసాము. ఆ. లేదు, ముందు అక్కడ వేసి చేసారు.
నిధి కుంభం ఉందా, ఆధారశిల ఉందా? నంద్యావర్తన శిల అంటే ఇలా ఉంటుంది.
ఆ.
ఇది నంద్యావర్తన శిల.
ఉమ్.
ఇది పెట్టారా? ఐదు రాళ్ళు పెట్టారా? లేదు కదా. అంటే ఆధారశిల మీద ఈ నంద్యావర్తన శిలలు పెట్టాలి.
ఉమ్.
దీనిపైన ఒక కుంభం, నిధి కుంభం పెట్టాలి.
ఉమ్.
ఇది రాతి రాతితో చేయాలి. ఇది రాయితో చేసి దీనికి అలంకరణ ఉంటుంది. రాతితో చేసి దీని లోపల ఖనిజాలు, తర్వాత పంచధాతువులు, అంటే ఎక్కువగా బంగారం వేస్తారు, పంచధాతువులు, తర్వాత నవధాన్యాలు కూడా వేసి ఇది దీనిపైన ఒక శిలాకూర్మంతో మూత పెట్టాలి.
ఉమ్. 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 ఉమ్.
శిలాకూర్మం, శిలాకూర్మంతో మూత పెట్టాలి.
ఉమ్.
దానిపైన శిలా పద్మం ఉంటుంది.
ఉమ్.
శిలా పద్మం ఉంటుంది. దానిపైన ఇదే రకంగా రజత కూర్మం ఉంటుంది, రజత పద్మం, స్వర్ణ కూర్మం, స్వర్ణ పద్మం. అంటే అంత బంగారం ఎక్కడ తెస్తాం అనుకోకండి. ఏంటంటే రాయితోనే చేసేసి పల్చని రేకు, బంగారం ఉంది పల్చని రేకు ఉంటుంది.
అంతే.
అంటే ఇంకొకటి ఏంటంటే ఇంకో ఇప్పుడు రేట్ ఎక్కువైపోయింది కాబట్టి అది కూడా చేయలేరు. వెండితో చే చేయించేసి దానిపైన gold plating Plating చేస్తే అది బంగారం కింద లెక్క వస్తుంది.
Gold plate.
ఆ విధంగా వేసేసుకొని మనం దీన్ని ఏమంటామంటే షడాధార ప్రతిష్ట అంటారు. దీనివల్ల ఉపయోగం ఏంటి? ఇది శిల్పశాస్త్రం అంటే ఇది ఎవరు చేయట్లేదు. ఒకప్పుడు పాత దేవాలయాలకు చేశారు ఈ విధానం. అందుకే ఇప్పుడు కూడా దేవాలయం కట్టినవాడు కూడా వాడు సొంతంగా డబ్బు ఇచ్చి తన సొంత ఆస్తిలో భవ్యంగా చాలా చక్కగా అందంగా కట్టుకున్న దేవాలయంకు కూడా వాడికి నమ్మకం లేక మళ్ళీ ఆ పాత దేవాలయానికి వెళ్తున్నారు. ఎందుకు ఈ విధంగా చేయట్లేదు? ఆ శక్తి రావట్లేదు. భగవంతుడి శక్తి కేంద్రీకృతం అవ్వాలి అంటే ఇవి రిసీవర్స్, ఇవి ఇవి రిసీవర్స్. ఇది ఏదైతే ఒక ఫార్ములా ఉందో అది రిసీవర్ ఫార్ములా అన్నమాట. ఈ విధంగా శక్తి ఇక్కడ పూర్ణ కలసం నుంచి ఇక్కడ కూడా అదే సేమ్, ఇక్కడ పూర్ణ కలసం లోహంతో చేస్తాం కదా, పంచలోహంతో ఇతరులతో చేస్తాం కదా, ఆ దానిలో ఇదే విధంగా ఇక్కడ ఏం వేస్తాం ద్రవ్యాలు, ఆ ద్రవ్యాలు దీనిలో ఉంటాయి. మళ్ళీ ఈ ద్రవ్యాలు ఏం చేస్తాయంటే ఇవి ఆ కలసము కాస్మిక్ ఎనర్జీ, అంతరిక్షంలో ఉన్నటువంటి పరమాత్మ యొక్క శక్తిని ఇక్కడ రిసీవ్ చేసుకుంటూ ఇది ఇక్కడ క్లోజ్ చేయకూడదు, హోల్ ఉండాలి, పైనుంచి హోల్ ఉండాలి. దానికి నవ నవరత్న నవరంగం అంటారు, మీరు చేసారో లేదో తెలియదు.
ఉంది.
నవరంగం అనే పద్ధతి ఉంటుంది. అంటే ఇలా ఉందనుకోండి మన గర్భాలయం, ఈ కార్నర్లో ఇలా రాళ్ళు వేస్తారు, మళ్ళీ ఈ కార్నర్లో వేస్తారు, మళ్ళీ ఈ కార్నర్లో వేసి దీన్ని మూత పెడతారు అన్నమాట.
లేదు లేదు.
ఇది నవరంగం అంటారు. ఈ విధంగా చేశారా?
లేదు.
మనకు లేదు. అది లేదు. పాత
చేయాలి, చేయ చేయ అది చేయాల్సిన నవరంగ పద్ధతి అంటారు.
రాతితోటి అప్పుడు చేస్తుండే గానీ,
అప్పుడు అంటే పాత రాతితో చేసేవాళ్ళు.
రాత్రి కదా సిమెంట్లు కూడా అలాగే చేయిస్తుంది.
రాతితోటి చేస్తుండే.
మేము మాకు చెప్తే మేమే చేయిస్తాం అంటారు.
అంటే ఆహ్, అంటే మనకు తెలవదుగా.
అంటే మన్నుతో ఈ విధంగా మన్నుతో చేసేసి దాని మీద కాంక్రీట్ వేయించేస్తే అయిపోయింది.
ఇప్పుడు మేము స్లాబ్ వేసినాం, దీనికి ఏం చేయాలి? మేము స్లాబ్ వేసినాం, ఏం చేయాలి దాన్ని?
సరే, ఇది నవరంగ పద్ధతి ఉంటుంది. మధ్యలో ఈ హో కన్నం అంటే రంధ్రం ఉంటుంది. ఈ రంధ్రానికి ఇక్కడ బిగిస్తాం అనమాట పూర్ణ కలశం.
రంధ్రం అయితే ఉంది, పైపు ఇచ్చిన.
అయితే రంధ్రం ఉంటే పర్లేదు, నవరంగ పెయింట్లు కూడా వేసి వేసేవచ్చు. ఈ విధంగా పెయింట్ వేసినా నవరంగ లెక్క అవుతుంది. అయితే ఈ ఇక్కడ నుంచి కాస్మిక్ ఎనర్జీ తిన్నగా ఈ శివ గర్భాలయంలో విగ్రహం ఉంటుంది కదా, ఆ విగ్రహం లోపల నుంచి ఇక్కడికి రిసీవ్ అవుతుంది. ఇక్కడికి మిది కుంభానికి, మిది కుంభం నుంచి మళ్ళీ కిందకి వెళ్లకుండా ఈ నంది నంది అవతల శిల ఆదర్శ శిల అడ్డుతాయి అన్నమాట. మళ్ళీ మళ్ళీ కిందకి వెళ్ళకుండా అక్కడ నుంచి మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యి ఇక్కడికి వస్తాయి అన్నమాట. ఏది ఆ పరమాత్మ యొక్క కాస్మిక్ ఎనర్జీ ఇక్కడికి వచ్చి మనం ఇక్కడ మనంతో ఉంటాం కదా, ఇక్కడ నుంచి మనకి స్ప్రెడ్ అవుతుంది ఆ శక్తి.
అర్థమైందండి?
హ్మ్.
పరమాత్మ యొక్క కాస్మిక్ అంటే అంతరిక్షంలో ఉన్నటువంటి పరమాత్మ యొక్క శక్తి ఏదైతే ఉందో దాన్ని కాస్మిక్ ఎనర్జీ అంటారు సైన్స్ వాళ్ళు.
హ్మ్.
ఆ శక్తి ఈ విధంగా దేవాలయంలో విగ్రహానికి రావడానికి కారణం ఈ షడాధార ప్రతిష్ఠ విధానం.
హ్మ్.
ఇప్పుడు కాళహస్తి అనుకోండి, తిరుమల అనుకోండి, పెద్ద పెద్ద పురాతన దేవాలయాలు తమిళనాడులో మో-, మోస్ట్లీ తమిళనాడు పాత విగ్రహ దేవాలయాలను కూడా ఈ పద్ధతిలో చేశారు. కాకపోతే ఇప్పటికీ కూడా స్థపతి వంశీకులు ఇప్పటికీ స్థపతి వంశీకులే.
హ్మ్.
వాళ్ళకి దేవాలయంలో ఏ ఉత్సవం అయినా కూడా ప్రథమ తాంబూలం వాళ్ళకి వెళ్తుంది, నెల నెల జీతం వెళ్తుంది. దాని తర్వాత ఒక చున్నం వేయాలనుకున్న వాళ్ళ సంతకం లేకుండా చు-, ఒప్పుకోదన్నమాట. ఇక్కడ పద్ధతి అలా లేదు, తమిళనాడులో బాగా పాటిస్తారు కాబట్టి ఆ దేవాలయాలు ఆ విధంగా వైభవంగా వెలుగుతాయి.
హ్మ్. హ్మ్.
తిరువన్నమల కూడా ఇదే విధంగా చేశారు. మధురై కామ ఆ సూక్తము పద్దెనిమిది లైన్లు ఉంటాయి, పెద్ద సూక్తం అది.
హ్మ్.
ఆ సూక్తం యొక్క అర్థం ఏంటంటే మొట్టమొదట విశ్వకర్మ పరమాత్మ అనే శక్తి ఒక నిరాకారంగా ఉంటుంది.
హ్మ్.
అది ఎట్లా ఉంటుందంటే మండుతున్న అగ్నిగోళం, ఒక వెయ్యి మంది అంటే కోటి సూర్యుడులు ఒక చోట పెడితే ఎంత ఆ వేడి వెలుతురు ఉంటుందో అంత వెలుతురుతో వెలుగుతున్నాడు ఆయన, ఆ పరమాత్మ యొక్క శక్తి.
హ్మ్. ఓహ్!
అయితే ఆయన ఏం చేస్తాడు, బహుళం అవ్వాలనే కోరికతో మొట్టమొదటగా జలాన్ని సృష్టిస్తాడు. అంతవరకు జలం లేదు, శూన్యం అంటే ఏం లేదు, ఏమీ లేదు, గ్రహాలు ఉల్కలు ఏమీ లేవు అన్నమాట, నక్షత్రాలు ఏమీ లేవు, ఒకే ఒక గోళం.
హ్మ్. హ్మ్.
అప్పుడు జలాన్ని సృష్టిస్తాడు. జలాన్ని సృష్టించిన తర్వాత ఆ జలంలో ఒక అంతవరకు వాయువు లేదు, తానే వాయు రూపంగా మారుతాడు.
హ్మ్. హ్మ్.
ఎవరు? ఆ పరమాత్మే వా-, ఇంకో రూపం వాయు రూపాన్ని ధరించి ఆ జలం తను సృష్టించిన జలం లోపల ప్రవేశిస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే నీటిలో ఆక్సిజన్ ఉంటుంది కదా, హెచ్ టూ ఓ కదా.
హ్మ్.
ఆ ఎప్పుడైతే వాయు రూపంగా ప్రవేశించాడంటే అక్కడ హెచ్ టూ ఓ అయింది, ప్రాణశక్తి నీటిలోకి వచ్చిందని.
హ్మ్.
అప్పుడు జలచరాలు పుట్టాయని సైంటిఫిక్గా వేదాలు ఇవన్నీ చెప్తున్నాను మీకు.
హెచ్ టూ ఉంది.
హ్మ్.
అయితే ఆ జలంలో ప్రవేశించిన తర్వాత నా ఆ గాలిలో వాయు రూపంలో నలుదిక్కులా వెతికిన తర్వాత ఒక చోట పృథ్వీ అనే పదార్థాన్ని కనుగొని దాన్ని పృథ్వీగా తయారు చేసి అప్పుడు వరాహ రూపాన్ని ధరిస్తాడు. ఏంటి? వరాహ రూపం ధరిస్తాడు. ఎవరు? ఆ విశ్వకర్మ వరాహ రూపం ధరించి, వరాహ రూపంగా మీకు ఎవరు గుర్తొస్తారు?
హ్మ్.
విష్ణు గుర్తొస్తారు.
విష్ణు.
అక్కడ దశావతారాలు వేసుకున్నారు కదా, అది తప్పది.
హ్మ్.
ఈ యొక్క మంత్రాన్ని ఆధారం చేసుకొని ఆ వరాహ రూపాన్ని పురాణాల్లో విష్ణుకి ఆపాదించారు.
ఓహ్!
అసలు దశావతారాలు కల్పితాలు, దశావతారాలు కల్పితాలు, అది ఎక్కడ జరగలే.
వెరీ హ్మ్.
సముద్ర మథనం కూడా కల్పితమే, అది కూడా జరగలే.
హ్మ్.
వేదంలో ఉండాలి కదా, మరి ఎక్కడ వేదం లేదంటే అది కల్పితమే.
ఉండాలి.
ఇదంతా ప్రజల చెబుతున్న క్యాబేజీ పువ్వులు పెట్టారన్నమాట వాళ్ళు.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే మనకి అవుట్ ఆఫ్ సబ్జెక్ట్ అది అవసరమే, కానీ చెప్తాను, సమయం ఉంటే చెప్తాను. అయితే ఈ వాయు రూపాన్ని ధరించిన తర్వాత ఆ భూమిని తయారు చేసిన తర్వాత అప్పుడు వరాహ రూపాన్ని ధరించి తన కోరల పొలలతో ఆ భూమిని పైకి తీసుకొస్తాడు.
హ్మ్.
ఎవరు? విశ్వకర్మ. తీసుకొచ్చి నీటి ఉపరితలం ప్రతిష్టాపన చేస్తారండి.
హ్మ్.
ఇప్పుడు నీటిలోంచి ఏదైనా వస్తువు లోపల తీసి అలా బయటికి ఉంటుందా? మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అడుగునుందంటే నీటిలో తేలే వస్తువు కాదని అర్థం.
యాహ్!
భూమి అడుగునుందంటే అర్థం ఏంటి? అది తేలదని.
హ్మ్.
ఈయన తీసుకువచ్చి పైన పెట్టి ప్రతిష్టాపన చేస్తారు ములగకుండా.
ఎవరు? ఆ విశ్వకర్మ వరాహ రూపం నుండి. అప్పుడు తాను ఆ వరాహ రూపాన్ని విడిచిపెట్టేసి అప్పుడు ఈ ప్రజాపతి విశ్వకర్మ, ఇప్పుడు జెండాలో పెట్టుకున్నారు కదా విశ్వకర్మ భగవాన్ రూపం, ఐదు ముఖాలతో పది చేతులతో ఆ సాకార రూపానికి వచ్చి ఆ పృథ్వీని తన చేతులతో ఆ నీటిలోంచి వచ్చే బురదతో ఉంటుంది కదా, చేతులతో తుడుస్తాడు, నివాసయోగ్యంగా చేస్తాడు.
హ్మ్.
చేసి కాసేపు విశ్రాంతి తీసుకుంటాడు. కాసేపు అంటే కొన్ని సంవత్సరాలు విశ్రాంతి తీసుకున్న తర్వాత అప్పుడు సృష్టి యజ్ఞం ప్రారంభిస్తాడు.
అవును సార్. హ్మ్.
సృష్టి యజ్ఞం, యజ్ఞం అంటే మళ్ళీ అగ్ని.
హ్మ్.
సృష్టి యజ్ఞం ప్రారంభించి ఆ సృష్టి యజ్ఞం ద్వారా అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, వీళ్ళందరికీ ఒక రాజు ఇంద్రుడు, ఆయన పైన ప్రజాపతి త్వష్ట విశ్వకర్మ, వీళ్ళంతా కలిపితే ముప్పై మూడు కోట్ల దేవతలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముప్పై మూడు వర్గ దేవతలకే కోట్ల దేవతలు. వేదం వేదంలో కోటి అంటే ఒక వర్గము అని అర్థం.
హ్మ్.
వేదంలో కోటి అంటే ఒక వర్గం అంటే వర్గం. ఇప్పుడు దేవత కోటి అంటారు, అంటే కోటి మంది దేవతలను కాదు, దేవత వర్గం అని. మనుష్య కోటి అంటారు, కోటి మంది మనుషులు కాదు, మనుష్య వర్గము.
హ్మ్.
పక్షి కోటి, ప్రాణి కోటి, జంతు కోటి, ఇలా కోటి అంటే వర్గం అని లెక్క అనమాట.
హ్మ్.
అలాగే ముప్పై మూడు వర్గ దేవతల్ని ఆ పరమాత్మ యజ్ఞం ద్వారా సృష్టిస్తాడు.
హ్మ్.
అంతా సృష్టించిన తర్వాత అష్టవసువులు అంటే ఎనిమిది మంది వసువులు, ఏకాదశ రుద్రులు రుద్రులు అంటే పదకొండు మంది రుద్రులు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మీ పౌరాణిక శివుడు కాదు, మళ్ళీ నాగాభరణము త్రిశూలం పట్టుకున్న శివుడు కాదు, రుద్రులు అంటే పదకొండు మంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రుద్రము మీరు వేదంలో రుద్రము నమ్మకం చమకం ఉంటుంది కదా అంటారు, రుద్రాధ్యాయం అంటారు, రుద్రాభిషేకం అంటాం.
హ్మ్. రుద్రాక్ష.
ఆ రుద్రం ఎవరిది?
హ్మ్.
విశ్వకర్మది రుద్రము. విశ్వకర్మ సంబంధించింది రుద్రం. ఎట్లా అంటే మీరు ఒరిజినల్ వేదం పట్టుకోండి, వేదం టెస్ట్ తీసి ఓపెన్ చేస్తే ముందు రుద్రం స్టార్ట్ అవుతుంది, దాని తర్వాత నమ్మకం వస్తుంది, దాని తర్వాత విశ్వకర్మ సూక్తం ఉంటుంది, దాని తర్వాత చమ చమకం వస్తుంది. ఇప్పుడు ఆ కాండాలు ఉంటాయి కదా, రుద్రం అనేది ఒక కాండము, నమ్మకం ఒక కాండము, చమకం ఒక కాండం, మధ్యలో ఒక కాండం స్కిప్ చేస్తారు అన్నమాట, చెప్పరు అది.
హ్మ్.
విశ్వకర్మ సూక్తం ఉండే కాండం చెప్పరు వాళ్ళు.
హ్మ్.
ఎందుకు? ఆ రుద్రము, ఆ రుద్రం మహామండపం, వాహన మండపం, బలిపీఠం, ధ్వజస్తంభం, రాజగోపురం.
ఈ గజస్తంభము ఎన్ని ఫీట్లు ఉండొచ్చండి? హ్మ్. గజస్తంభం.
ఎన్ని ఫీట్లు అని చెప్తాను కదా, మరి దీన్ని అడిగితే ఎట్లా?
ఓకే.
ఇది ఇది నిల్చుంటే గర్భగుడికి యొక్క ప్రసాద పురుషుడి యొక్క అంగాలు ఏ విధంగా ఎక్కడ ఉన్నాయని ఇలా పడుకునేటప్పుడు గ్రౌండ్ ప్లాన్ వేదం చూసేటప్పుడు ఇది విశ్వకర్మ యొక్క ముఖం, ఇది కంఠము, ఇది హృదయము, ఇది గర్భము, ఇది మర్మస్థానము అంటే లింగస్థానం, ఇది పాదాలు.
హ్మ్. ఓకే.
ఇదంతా బాహువులు అని వస్తుంది, లెక్క వస్తుంది అన్నమాట. బాహువులు అంటే ఎప్పుడైతే ధ్వజస్తంభం అంటే ఇలా ఉంటుంది, ఎప్పుడైతే మనం దీనిలోకి ఎంటర్ అవుతామో ఆ విశ్వకర్మ యొక్క పరమాత్మ యొక్క దేహంలోనికి మనం అడుగుపెట్టినట్టే లెక్క. సో మనం ఎప్పుడు ముందు ప్రదక్షిణ చేసేసిన తర్వాత మనం లోపలికి వెళ్ళాలనేది పద్ధతి. అర్థమైందా? ఆ విధంగా ఇప్పుడు లోపలికి వెళ్తాం. లోపలికి వెళ్ళి ఇది ఎప్పుడైతే ఇది లోపలికి వచ్చామో ఏ ఎటువంటి దుష్ట శక్తులు ఉన్నా కూడా వెళ్ళిపోతాయి. మన అంటే మానవ శరీరంలో ఉన్నటువంటి ఆత్మలో ఉన్నటువంటి ఆవహించినటువంటి దుష్ట శక్తులు కానీ నెగిటివ్ ఎనర్జీ కానీ అవన్నీ పోతాయి అన్నమాట. అంటే ఇది కేవలం నేను ఏం చెప్తాను, పర్టికులర్ పేరు విశ్వకర్మ భగవానుడి యొక్క దేహమే దేవాలయము. దేహమే దేహాలయ దేవ దేహ దేవాలయ ప్రోక్త అని అంటారు శిల్పశాస్త్రం. అంటే నమో విశ్వకర్మ. మనం ఏదైతే దేవాలయం కడుతున్నామో నిర్మిస్తున్నామో అది వేరే ఏది కాదు, విశ్వకర్మ యొక్క భౌతిక రూపము. అర్థమైందండి? ఇక్కడ చూడండి, ఇది ఏంటిది? విశ్వకర్మ యొక్క శరీరం కదండి గర్భాలయము. ఈ గర్భం అంటే విశ్వకర్మ యొక్క గర్భమే కదా ఇది. ఇక్కడ విగ్రహం ఉన్నా లేకపోయినా ఏ విగ్రహం పెట్టుకున్నా మీరు మొత్తం ఎవరికి అర్పిస్తుంది మనం మన యొక్క పూజలు ఆ భగవంతుడికే చెందుతాయి, విశ్వకర్మకే చెందుతాయి. దీనికి ఉదాహరణ ఏంటంటే చిదంబరం. చిదంబరం అక్కడ విగ్రహం ఉండదు. ఈ కాన్సెప్ట్కి ఉదాహరణగా ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి అంటారు. ఈ కాన్సెప్ట్కి ఉదాహరణగా చిదంబరంలో విగ్రహం పెట్టలేదు. నటరాజ స్వామి ఆలయం చుట్టూ గర్భాలయం అంటే చుట్టూ అన్ని గోడలకి నూట ఎనిమిది నటరాజు విగ్రహాలు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో నటరా భరతనాట్య భంగిమలు ఉంటాయి శివుడిది. కానీ మధ్యలో గర్భాలయంలో ఉండదు. ఎందుకంటే ఎందుకంటే ఇదే ఆ కాన్సెప్ట్ని అప్పుడు శిల్పాచార్యులు చూపించాలని.
విగ్రహం ఉండదు.
అది పంచలింగ పంచ శివాలయాల్లో అది ఆకాశలింగం అని చెప్తారు.
పంచారామాల్లో ఆకాశలింగం అది.
ఇప్పుడు కాళహస్తి వాయులింగము, తర్వాత తిరువన్నామలై అగ్నిలింగము, తర్వాత తిరుచిలో ఉంది తిరుచి కదా చిదంబరం సారీ కామాక్షి, కంచి కామాక్షి ఉంది కాంచీపురం, కాంచీపురంలో పృథ్వీలింగము, తిరుచిలో తిరుచి అది జలలింగము, ఇది చిదంబరం వాయులింగం.
జల జలలింగం,
చిదంబరం దానికే చిదంబరం రహస్యం అంటారు. చిదంబరంలో వాయులింగం అంటే వాయులింగం అంటే సారీ ఆకాశలింగం.
కా ఆకాశలింగం ఆకాశలింగము కాళహస్తి వాయులింగం గురుగారు.
ఆకాశలింగం అంటే ఏమీ లేదన్నమాట, శూన్యం. ఆకాశలింగం అంటే ఏమీ లేదు, శూన్యం. ఎందుకు అలా పెట్టారంటే ఈ కాన్సెప్ట్ అంటే ఈ విగ్రహ దేవ ఆ గర్భాలయమే ఆ పరమాత్మ విశ్వకర్మ యొక్క దేహము. తన గర్భంలో విగ్రహం పెట్టినా పెట్టకపోయినా ఒకటే, మనం వెళ్ళి అక్కడికి వెళ్తే చాలు ఆ భగవంతుడి యొక్క ఎనర్జీ ఆ పీఠం నుంచి మనకు వస్తుంటుంది అని చెప్పే కాన్సెప్ట్ అన్నమాట. సో మనం ఈ షడాధార ప్రతిష్టాపన చేసుకుంటే అంతటి మహత్వం మనకి మన దేవాలయానికి వస్తుంది.
అర్థమైందా? అంతకు ముందే అక్కడ పరమాత్మ ఆవాహన చేసే విధానం ఉంది.
అచ్చా! వినాయక చక్రం ముందు ముందుగాల అక్కడ పూజ చేసి
బ్రహ్మబిందు, బ్రహ్మబిందు సత్యబిందు అని మార్పు చేసి, బ్రహ్మబిందు అంటే పరమాత్మ యొక్క భూమధ్యము, సత్యబిందు అంటే నాభి.
ఆ!
ఈ రెండిట్లో ఆ స్థానాలు మార్పులు చేసి దానిలో పరమాత్మ శక్తి ఆవాహన చేసిన తర్వాత ఆటోమేటిక్గా పరమాత్మ ఆ ఆవాహన ఎటువంటి లోపం లేకుండా తయారైపోతుంది.
అవును. అవును.
ఇది శిల్పశాస్త్రం చెప్పిన ఒక రహస్యం.
చేస్తాం.
ఎవరు తెలియదు, తెలియదు చేయరు ఎవరు.
ఆ! తెలియదు. ఏదో నువ్వు ఆర్డర్ ఇస్తే చేస్తున్నావు
ఏంటంటే ఆర్డర్ చేయండి రెడీగా ఉందో తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
కాదు కాదు.
ఆ, మేము అదే మాదైతే అదే ఉంది
చాలా తప్పది. అది
మాకు తెలియదు కాబట్టి
అందరిది.
అసలు అది అంతకన్నా ప్రమాదం ఇంకోటి కాదు.
కరెక్ట్.
చూడండి, ఇప్పుడు మనం విగ్రహం చేసామనుకోండి, అన్ని రకాల ఏకాదశ వర్గాలంటే ఆదాయము, వ్యయము, రుణము, తర్వాత ఆయుష్, తర్వాత అన్ని వంశాభివృద్ధి, తర్వాత గర్భ గర్భవృద్ధి అన్ని రకాలు ఉంటాయన్నమాట.
అవును. అవును.
నక్షత్రము, తిథి, వారం అన్ని కలిపి ఏకాదశ వర్గాలు.
హ్మ్.
దీనిలో ఏదైనా సరిగ్గా లేకపోతే ఎవరైతే కమిటీ కానీ యజమానులు కానీ వాళ్ళకి ఊరికి కానీ ఇబ్బంది అయిపోతుంది, చాలా ప్రాబ్లం అయిపోతుంది.
హ్మ్. అలా కావాలి.
ఇప్పుడు రెడీగా ఉంటుంది, ఏదో కొలత చేసి ఉంటారు.
హ్మ్.
ఆ కొలతకి అసలు ఏటి వస్తుందో, రుణం వస్తుందో, వ్యాధి వస్తుందో, రోగం వస్తుందో ఎవరు తెలుసు?
సరే.
మేము ప్రతిష్టాపన చేసాం, జబ్బు వస్తుంది అంటారు.
హ్మ్. ఓకే.
అర్థమైందండి? ఈ రహస్యం ఎవరికి తెలియదు. వాళ్ళు చెప్పడానికి వాళ్ళకి తెలియదు.
హ్మ్.
వాళ్ళకి ఏదో వర్కర్స్ ఖాళీగా ఉండకూడదు చేయండి అని చెప్పేసి చేయించేస్తుంటారు, రెడీ పెట్టేస్తుంటారు. అది గార్డెన్లోనో ఎక్కడ పెట్టుకుని సోక్ పీసులా వాడుకోవాలి కానీ పూజకి మాత్రం పనికిరావు. రెడీ రెడీమేడ్ విగ్రహాలు ఏవి దేవతల విగ్రహాలు పూజలకు పనికిరావు, అది గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఓకే.
మీరు ఒక దేవాలయం కానీ ఇంట్లో కానీ చేయించుకున్నారంటే మీ నక్షత్రానికి తగ్గట్టుగా ఆ ఆయాతి మానం ఆయాది మానం అంటారు.
ఓకే. ఓకే.
ఆయాది కొలతలు గ్రహించి ఆ కొలత ప్రకారం చేస్తేనే అది మీకు శుభం ఇస్తుంది. అన్ని శుభంగా చూసుకోవాలి. ఆయాది లెక్క కట్ట ఆ లెక్క కట్టడానికే మూడు నుంచి ఐదు రోజులు టైం సమయం పడుతుంది.
హ్మ్.
చూడండి, ఏకాదశ వర్గాలు లెక్క కడతాం ఫార్ములాలు వేసుకొని, దాన్ని ఏ ఒక్కటి తప్పు మిస్టేక్ అయినా కూడా మొత్తం లెక్క అంతా వేస్ట్ అయ్యి మళ్ళీ ఇంకో కొలత తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అర్థమైందా? ఇంకో కొలత తీసుకొని మళ్ళీ అవన్నీ లెక్క కట్టాలి. అందులో మళ్ళీ ఏదో ఒకటి ఫెయిల్ అవుతుంది, అది మళ్ళీ వేస్ట్ అవుతుంది, మళ్ళీ ఇంకొక కొలత తీసుకోవాలి.
హ్మ్.
ఇలాగా ఒక్కొక్కసారి రెండు రోజులకు వచ్చేస్తుంది, మూడు రోజులకు వచ్చేస్తుంది, ఇంకోసారి ఐదు ఐదు రోజులకు కూడా వస్తుంది, జరుగుతుంది సరైన లెక్క.
హ్మ్.
అప్పుడు ఆ లెక్క వచ్చిన తర్వాత ఆ లెక్క ప్రకారము డ్రాయింగ్ వేసుకొని, డ్రాయింగ్ మనం మేమే వేసుకోవాలి.
హ్మ్.
చాలా మంది ప్రకారము శిల్పశాస్త్రంలో గోరు సైతం లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక విగ్రహానికి గోరు సైతం లెక్క ఉంటుంది. ఇంతే ఉండాలి, ఇంతే వెడల్పు ఉండాలి.
ఓకే. ఆ! ఓకే.
అంటే నేను గోరుకు మీద నేను చెప్తున్నానంటే ఆ మిగతా బాడీ స్ట్రక్చర్కి ఎంత ఎంత పళ్ళు ఉంటాయో చూసుకోండి.
ఓకే. హ్మ్.
ఆ కనుబొమ్మలు, కను రెప్పలు, కను లోపల జ్యోతిర్మండలము, జ్ఞానమండలం అన్నీ ఉంటాయి అన్నమాట.
ఓహ్!
ప్రతిదీ లెక్క ఉంటుంది. నాసపుటాలకి అన్నిటికీ లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం చేస్తేనే అప్పుడు భగవంతుడు ఆవాహన అవుతాడు, లేదంటే ఆవాహన అవ్వడు. గ్రహాణం మనుష్యనాం గ్రహాధీనం గ్రహాణం మంత్రాధీనం మంత్రాణం దేవతాధీనం. అంటే ఇప్పుడు మనుష్యులు గ్రహ గ్రహముల యొక్క ఆధీనంలో ఉంటారు.
హ్మ్.
మనం కష్టాలు కానీ సుఖాలు కానీ అనుభవిస్తాం, దానికి కారణం గ్రహాలు.
ఆ!
అందుకే గ్రహశాంతి చేసుకోవాలి. ఆ గ్రహాలు ఎవరు ఆధీనంలో ఉంటారు? దేవతల ఆధీనంలో ఉంటారు. ఆ దేవతలు ఏ ఎటు ఏ దేని ఆధీనంలో ఉంటారు? మంత్రాల ఆధీనంలో ఉంటారు. దేవతలు మంత్రం పిలిచి రండి కూర్చుని అంటే వచ్చి కూర్చుంటారు.
ఆవాహనం అంటే అప్పుడు చూస్తారు ఏంటది. ఆ విగ్రహం కొలతలు ఆ భగవంతుడికి పోలి ఉంటేనే సంతోషంగా వెళ్ళి ఆవాహనం అవుతారు. లేదు తప్పు చేశారా, కొలతలు తప్పు ఉన్నాయా, శపించి వెళ్ళిపోతారు. నన్ను అవమానం చేయడానికి పిలిచావని చెప్పి శపించి వెళ్ళిపోతారు. మీరు చేసింది లోకోపకారం, గుడి కడుతున్నారు, విగ్రహం నిర్మించారు, చాలా కోట్లు ఖర్చు పెట్టారు. చివరికి ఏం ఏం దొరికింది? శాస్త్రాన్ని పాటించకపోవడం వలన శాపగ్రస్తులయ్యారు. ఇంత ఇన్ని పుణ్యాలు, ఇన్ని పుణ్య కార్యక్రమాలు, ఇన్ని యజ్ఞాలు, ఇన్ని దేవాలయాలు ఎక్కువ ఎక్కువ రోజు రోజుకి ఎక్కువ అవుతున్నాయి. కానీ సునామీలు, ప్రళయాలు, యాక్సిడెంట్ తప్పుతున్నాయా? దానికి కారణం ఏంటి? ఇదే కారణం.
యంత్రబలం కూడా బాగుండాలి.
అవును అవును.
ఇది చేయించాలంటే. అవును.
అంటే
అందరు ఉండాలని.
చూడండి, ఇది బ్రహ్మసూత్రము, సోమసూత్రం బ్రహ్మ, ఇది బ్రహ్మసూత్రం, ఇది బ్రహ్మసూత్రం సోమసూత్రం అంటాం.
ఆ? ఆ.
అంటే అభిషేక తీర్థం ఇటు నుంచి వస్తుంది, జలాలు ఇటు పక్క వస్తాయి ఉత్తరం వైపు.
ఆ.
అయితే ఈ నాలుగు పదాలు బ్రహ్మభాగం, బ్రహ్మభాగం మనం ఇప్పుడు విగ్రహం పెట్టాల్సింది ఈ నాలుగు పదాల్లోనే.
ఈపీ ఉందన్న.
అంటే మధ్యలో ఈ బ్రహ్మసూత్రం మధ్యలో ఆ విశ్వకర్మ బ్రహ్మసూత్రం మ్యాచ్ అవ్వాలి. మనం గర్భాలయం బ్రహ్మసూత్రంకి విశ్వకర్మ బ్రహ్మసూత్రం మ్యాచ్ అవ్వాలి, కరెక్ట్గా సెట్ అవ్వాలి.
ఓకే.
అప్పుడు ఇటు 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 ఎక్స్ట్రా రావచ్చు, ఇటు ఎక్స్ట్రా రావచ్చు, దానికి సమస్య లేదు. కానీ ఆ బ్రహ్మసూత్రం కరెక్ట్గా సెట్ అవ్వాలి. కేవలం శివలింగాలు విశ్వకర్మ మాత్రమే, అర్థం చేసుకోండి.
ప్రార్థించుకుందాం ప్రార్థించుకుందాం.
ఓకే.
మళ్ళీ శివుడి విగ్రహం విష్ణు విగ్రహం అంటే అక్కడ రాదు, మళ్ళీ ఈ పదం వస్తుంది,
మళ్ళీ
ఎక్కడున్నారు?
ఓకే.
ఇక్కడ ఇక్కడ వేయాలి. ఇది బ్రహ్మ పదము, ఇది దేవత పదము, ఇది మనుష్య పదము, ఇది పిశాచ పదము.
ఓకే.
అర్థమైందా? బ్రహ్మ పదము, దేవ పదము, మనుష్య పదము, పిశాచ పదము.
మూసాపేట వెళ్ళారా?
బ్రహ్మంగారి విగ్రహం పెట్టాలి గర్భాలయంలో అంటే ఇక్కడ పెట్టాలి.
ఓకేనా? సరే సరే.
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు లాంటి వాళ్ళు పెట్టాలి, దుర్గా పెట్టాలంటే ఇక్కడ పెట్టాలి. శివలింగం కానీ విశ్వకర్మ కానీ పెట్టాలంటే ఇక్కడ పెట్టాలి.
ఏం పేపర్లో ఏం కనిపించట్లేదా?
కరెక్ట్ సెంటర్ పాయింట్
సెంటర్లో పెట్టాలి.
సెంటర్, మంచి సెంటర్.
బ్రహ్మ బ్రహ్మ పాయింట్ అక్కడ పెట్టాలి మనం.
మేబీ
అర్థమైందా? ఇక్కడ పిశాచాలు అంటే కొంత క్షుద్ర దేవతలు ఉంటారు, మాంత్రికులు, వాళ్ళ కోసం అది వెనక పిశాచ పదంలో పెడతారు.
నుంచి ఈసీ తీసాము చూడండి, ఈసీలో కనిపిస్తుంది. ఈసీ ఇచ్చాం కదా మీకు పేపర్, ఈసీలో
గోడ డ్యామేజ్
కొంచెం ఇప్పుడు మనం విశ్వకర్మకి నాభి మధ్యలో ఉంటుంది బ్రహ్మసూత్రము.
ఇస్తుంది. వాళ్ళు కూడా పేపర్ డిఫరెంట్ డాక్యుమెంట్ కూడా ఇచ్చారు. అంతా మ్యాథ్ వాళ్ళ మిస్సెస్ పేరు అడుగుతున్నారు.
బ్రహ్మసూత్రం ఈ బ్రహ్మసూత్రం బిందుకి సరిగ్గా మనం కూర్చోబెట్టాలి.
భర్త మ్యాథ్ తారమ్మ తారమ్మ అనుకుంటారు.
అది ఈ పూర్ణ కలశానికి ఇక్కడ ఇది ఉంది కదా, ఇది బ్రహ్మసూత్రం అనమాట.
ఆ పేపర్లో ఉంటుంది చూడండి.
హ్మ్.
గర్భాలయం ఇలా కనెక్ట్ అవుద్ది, ఇది కూడా ఇలా కనెక్ట్ అవుతుంది.
ఆహా.
అర్థమైందా?
చూసుకోలేదు.
ఆ విధంగా మనం జాగ్రత్తగా ప్రతిష్టాపన చేయాలి. ప్రతిష్టాపన విషయంలో ఒక అర్జెంట్ అర్జెంట్ కాకుండా రెండు రోజుల ముందు అవన్నీ మార్చింది.
శివాలయం శివాలయం కాదు.
ఇప్పుడు కింద గర్భాలయం కిందకి అలాగే దించారు కదా, దాని లోపల ఏం ఫిలప్ చేశారా?
ఆ! ఫిలప్ చేశారు.
ఏం చేశారు?
మట్టి.
మట్టి వేశారు కదా, మంచి పని చేశారు.
మట్టి.
ఇక్కడ చూడండి, ఇది గర్భాలయం.
హ్మ్.
గర్భాలయంలో ఇక్కడ పీఠం ఉంటుంది, మధ్యలో పీఠం ఉంటుంది. ఇక్కడ భగవంతుడు ఉన్నాడు. మనం విగ్రహం పెట్టాము.
హ్మ్.
విగ్రహం పెట్టిన తర్వాత ఇక్కడ ఏంటంటే ఈ పీఠం కింద ఇది ఫ్లోరింగ్, ఇది ఇక్కడ అధిష్టానం వస్తుంది.
హ్మ్.
అంటే అధిష్టానం అంటే ఇదే, ఇక్కడ చుట్టూ వేసారు కదా అధిష్టానం, అధిష్టానం ఉంటుంది.
ఆ! ఆ!
అధిష్టానం కింద అంటే ఈ లోపల ఇక్కడ మీరు ఏం చేశారంటే ఈ ఈ గుడికి సంబంధించి కింద వరకు మళ్ళీ ఇలా కట్టుకున్నారు, కింద వరకు ఇలా కట్టుకున్నారు.
ఆ!
దీనిలో మన్ను మన్ను నింపారు.
ఓకే.
మన గుడికి చెప్తున్నాను, వేరే గుడి వేరే లెక్క ఉంటుంది దీనికి.
హ్మ్.
ఇప్పుడు ఇది గర్భాలయం.
హ్మ్.
ఈ గర్భాలయం అంటే అర్థం ఏంటంటే ఇది విశ్వకర్మ యొక్క ముఖం అనుకుంటే, ఇది విశ్వకర్మ అనుకుంటే చూడండి గర్భాలయం. ఇది విశ్వకర్మ అంటే ఈ శిఖరం ఉంటుంది కదా, ఈ స్తూపం ఉంటుంది, ముందు స్తూపం వస్తుంది, స్తూప తర్వాత శిఖరం వస్తుంది, శిఖరం తర్వాత కంఠం వస్తుంది.
హ్మ్.
ఫోన్ చేసి చాలాసార్లు నమో విశ్వకర్మనే ಚೆನ್ನಾಗಿದ್ದೀವಿ. అర్జెంటా అర్జెంటా ಹಾಂ ಏನು పర్పస్? మళ్ళా అభిషేకం చేసి అక్కడ సత్యబిందు బ్రహ్మబిందు అనే రెండు బిందులను నిర్ణయించి కిలపంజి నిర్మాణం అంటుంది, కిలపంజల నిర్మాణం అని దీన్ని అంటారు.
హ్మ్.
అంటే ఇవన్నీ మీరు వినాలి, పేర్లు వినాలి, చెవులో పడితే కొంతవరకు మీకు అవగాహన ఉంటుంది చెప్తున్నాను.
అదే. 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 ఓకే. హ్మ్.
అది ఇది ఇప్పుడు ఉండే శిల్పులు ఎవరికీ తెలియదు, స్థపతులు ఎవరికీ తెలియదు.
హ్మ్. హ్మ్.
నేనే చెప్తాను ఈ విషయం. అంటే నేను శిల్పశాస్త్రాన్ని నేర్చుకొని ఆరు సంవత్సరాలు కర్ణాటక గవర్నమెంట్ నాకు ప్రొఫెసర్గా నియమించి నాకు గురుకులం ఇచ్చి పాఠం చెప్పించింది నా చేత శిల్పశాస్త్రాన్ని. ఆంధ్ర నుంచి వెళ్ళాను, కానీ కర్ణాటకలో ప్రొఫెసర్గా నేను పాఠాలు చెప్పాను. దానిపైన పెద్ద ఇష్యూ చేశారు. ఆయన కన్నడ వాళ్ళకి భాషాపనం ఎక్కువ. ఎక్కడో ఆంధ్ర నుంచి వచ్చిన వారికి మా గురువు గారి పేరు చెప్తూ ఆ జ్ఞానంద వారు రాజధానిలో పీటలు వేస్తున్నారని చెప్పేసి హెడ్డింగ్ వేశారు పేపర్లో, విజయవాణి పేపర్లో వేశారు, పెద్ద పేపర్ అది, అంటే ప్రముఖ పేపర్లో వేశారు. దాంతో ఎంక్వైరీ కమిషన్ వచ్చింది. ఎంక్వైరీ కమిషన్ వస్తే వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ చేశారు. అప్పుడు మాకు పిలిస్తే మా గురు నేను నాకు రావద్దని వేశారు. మా గురువుగారు ఒక్కరు పిలుచుకుంటే అంటే దీనిలో ఏంటి మన దేశద్రోహం నేర్పిస్తున్నాను అంటే ఆంధ్ర నుంచి వెళ్ళినా కూడా వాళ్ళ జ్ఞానం నేర్పిస్తున్నారు. అక్కడ ఉండే శిల్పాచార్యులకి ఆయన అక్కడ ఉండే వాళ్ళందరూ నాకన్నా పెద్దవాళ్ళు, వయసులో చిన్న వాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, పెద్దవాళ్ళు ఒక ఆరు ఏళ్ళు ఉన్నారు అన్నమాట, నాకన్నా వయసులో పెద్దవాళ్ళు. వీళ్ళందరూ నేను ఏం చేస్తున్నాను, జ్ఞానం నేర్పిస్తున్నాను అని మా గురువు గారు చెప్పి మూడు సంవత్సరాల నుంచి ఆయన నేర్పిస్తున్నారు. ఆయన సొంత డబ్బులు పెట్టి అప్పులు చేసి మరి నేర్పిస్తున్నారు. ఒక పైస మనం జీతం ఇవ్వలేదు ఆయనకి అని ఆ సిబిఐ ఎదురుగా ఆ ఐఏఎస్లు తర్వాత సెక్రటరీ అందరూ వచ్చారు, minister minister secretary principal secretary వాళ్ళందరూ వచ్చారు. ఇవన్నీ చెప్పిన తర్వాత అక్కడికి రెండు నెలల్లో శాంక్షన్ అయ్యాయి డబ్బులు. అంటే వీళ్ళు మమ్మల్ని కంప్లైంట్ చేసినందుకు మాకే మంచిది. వాళ్ళకి ఎవరైతే కంప్లైంట్ చేశారో ఇంత నిస్వార్థంగా వాళ్ళు కర్ణాటక తీసుకొచ్చి అక్కడ మే జ్ఞానంద గారు ఆయనకి ప్రొఫెసర్గా పెట్టారు అంటే కర్ణాటక జ్ఞానం ఇవ్వడానికి, అంతేగాని దేశద్రోహం చేసినట్టు మీరు అలా కంప్లైంట్ ఇచ్చారంటే అనేసి ఇప్పుడు మీకు అరెస్ట్ చేస్తామని చెప్పేస్తే వాళ్ళు వెంటనే మా గురువు గారు పాదాలు పట్టుకుని ఏడ్చారు, ఇతనికి వదిలేసేయండి. అప్పుడు వాళ్ళకి అరెస్ట్ చేయకుండా ఆపారు. తర్వాత ఇప్పుడైతే ఎప్పుడైతే పెద్ద
ఇది ఇక్కడ మీరు కూడా చూసారు, మేము కూడా చూస్తున్నాం. ఫస్ట్ ఇక పరిస్థితి చూసి అది ఎన్ని రోజులు అవుతుంది, ఎంత టోటల్ మొత్తం అమౌంట్ ఎంత అవుతుంది క్లియర్ కట్ చెప్తే దానికి మేము ఎట్లా ప్రిపేర్ కావాలో.
ఇప్పుడు మా వరకు మొత్తం యంత్రాలన్నీ ఒక ఆరు నెలలకు మాకు ఇవ్వాలి సమయం.
అదే. ఆరు మరి ఆరు నెలలు ఇంకో సందేశం, ఆరు నెలలు అంటే మళ్ళీ ఈ ఏది మాసం, ఏ మాసం మళ్ళీ పోతుంటే కదా
ఆరు నెలల సమయంలో యంత్రాలతో పాటుగా ఆరు నెలలు ఇచ్చేస్తాం.
ఉత్తరాయణం దక్షిణాయనం.
ఉత్తరాయణం.
సార్ కొత్త ముహూర్తాల్లో మనకు వస్తుంది ఉగాది తర్వాత.
ఆ?
ఉగాది తర్వాత మనం అంటే ఇక్కడ నుంచి ఆరు నెలలు అనుకున్నాం, ఆరు నుంచి ఆరు నెలలు
మార్చిండ్రా.
ఆ.
లెక్క వేసుకున్నాం.
ఇప్పుడు నవంబర్తో పోయింది అనుకో.